కొత్త ఆవకాయ కొండంత వాయ, ఒప్పుల కుప్పకు వడ్డించరయ్యా.
ఇక ఫెడెక్స్ నుంచి వెహికల్ వచ్చిందంటే ఏదో ఒక పార్సల్ వచ్చినట్టే కదా. ఇక మాకైతే ఈసారి ఇండియా నుంచి పార్సల్ వచ్చేసింది. ఇక పొయ్యి ఏమేమి వచ్చినాయో చూద్దామా.
Hi everyone, this is Soumya Vinay. Welcome to America lo mee telugammayi. ఏవో డబ్బనైతే యూజ్ చేసేది కదా, మాకైతే మళ్ళీ ఇండియా నుంచి పార్సల్ అయితే వచ్చింది. చాలా రోజులు అయింది, అప్పుడు సంక్రాంతికి వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడే. ఇక ఈ పార్సల్ స్పెషల్ అయితే మాకు సంవత్సరానికి సరిపడా దీంట్లోనైతే చింతపండు, కారం, పసుపు, ఇంకా ఏంటి వడియాలు, సమ్మర్ స్పెషల్, ఇంకా మామిడికాయ తొక్కులు, ఇంకా ఇక సాకృతి అయితే స్పెషల్ కాస్ట్యూమ్ ఒకటి డిజైన్ చేయించినాం. అది వెరీ వెరీ స్పెషల్ అన్నట్టు. చూద్దాం ఏమేమి ఉన్నాయో. నాకంటే ఎక్కువ నీకే ఉంది ఎక్సైట్మెంట్ ఇలా అన్నమాట. ఇదైతే చింతపండు, అప్పాలు. అరే పడుతున్నావురా డబ్బాలా, అయ్యో వద్దురా నీకు దండం పెడతా. డబ్బాలు ఇవి కూడా అప్పాలే నాకు. ఇవి వడియాలే, ఆ తీసుకొని పో నువ్వు. ఇవి ఇంకొక రకం వడియాలు. అన్ని ఒక్కొక్క రకం వడియాలు అయితే పంపించి ఈ పార్సల్ అయితే ఇప్పుడు అత్తమ్మ దగ్గర నుంచి వచ్చింది. ఇవి ఇంకొక రకం వడియాలు, మళ్ళీ ఇది అప్పాలే. మొత్తం చూర చూర అయిపోయినాయి అన్ని, మొత్తం అన్ని పీసులు పీసులు సక్నాలు అయితే.
ఉమ్.
తిని తినొస్తుందా నీకు? పప్ప నీకు కావాలా?
ఉమ్. ఉమ్.
ఇది సొంటి సొంటి పంపించింది. ఇవైతే స్వీట్ బాక్సెస్. అబ్బ జరుగు సాహృత్. ఈ గిఫ్ట్ అయితే ఇది మా ఆయన బర్త్డేకి సర్ప్రైజ్ గిఫ్ట్. నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేయలే కదా, ఇదేందో పిచ్చిది అన్న ఓపెన్ చేసుకుంటారు అనుకుంటున్నావు కదా.
సరే చూడరా అదేంటిదో.
గిఫ్ట్ చూపి.
పక్కకి వెళ్ళి ఆడుకోమ్మా బాబు.
ఇదేమో ఇంకోటి కృష్ణుడిది కాస్ట్యూమ్, కృష్ణుడి గెటప్ వేయడం కోసం అని. అంటే ఇప్పుడే కాదు కృష్ణాష్టమి ఇంకా చాలా రోజులు ఉంది, కానీ మళ్ళీ అప్పటికి పార్సల్ వస్తుందో రాదో అని ముందు జాగ్రత్త. ఇవేమో వడియాలు అంత కష్టపడక నుంచి పంపించిన దొక్కని కాదు.
ఏయ్,
ఇవి అరటికాయ చెట్లు, అరటి చెట్లు. అదేంటి వరలక్ష్మి వ్రతం అప్పుడు డెకరేషన్ పర్పస్ అని ఇవి అత్తమ్మ చేసి పంపించింది అరటి చెట్లు, వరలక్ష్మి వ్రతం ఆగస్టులో.
అదెప్పుడు? ఓ my God.
ఇంకా
సహృద్ జరగవా ప్లీజ్?
నాకు సహృదికి ఒకటి లంగా బ్లౌజ్ వేసి ఫోటో దించాలంటే మంచిగా వడ్డానం పెట్టి పాపడి బిల్ల పెట్టి రెడీ చేసి ఫోటో దించాలి అని నాకు ఇష్టం. ఆ కోరిక నేను ఇండియాలో ఉన్నప్పుడు నెరవేర్చుకుందాం అనుకున్నా, ఇక్కడున్న బిజీ షెడ్యూల్ కాడ కుదరలేదు. అందుకని ఇదైతే కుట్టి ఇది కుట్టించి పంపించింది అత్తమ్మ. మేము వన్ డే కోసం ఇట్లా సహృదికి అయితే ఇది కుట్టిపించినాం. బాగుందా
అదియవా నాకు సహృద్?
తీయనిస్తలేడు అసలుకి.
మరి చైనిస్తాడా వాడు?
ఇది బ్లౌజ్ బాగుందా? ఇది వేసినాక నేను మొత్తం మీకు వాడి లుక్ ఎట్లుంది చూపిస్తా. కానీ మంచిగా పెట్టిర్రు టాజిల్స్. ఇక దీనికి రిలేటెడ్వి థింగ్స్ అన్ని, అంటే వడ్డాలం ఇంకా అన్నీ అయితే ఇందులో ఉన్నాయి. ఇగో ఇది ఇంకొక లంగా, ఇది సాకృతికి కాదు యాక్చువల్గా, ఇదైతే వరలక్ష్మి వ్రతంకి దేవుడి కోసం, అమ్మవారి కోసం అన్నమాట ఇది. ఇక అన్ని ఇప్పుడే అప్ టు ఆగస్ట్ దాకా మాకు మళ్ళీ పార్సల్ రాదన్నట్టు దీన్ని బట్టి, అందుకనే అన్ని ఇప్పుడే తెప్పించుకున్నాం. ఇంకా ఏమున్నాయి, ఇవి ఏంటిది
కారం పొడి. అవి వాడు చూడవు.
డేట్స్, ఇది ఇది మళ్ళీ ఇది డేట్స్ పౌడర్ అది. ఇది వచ్చేసి నెయ్యి. లాస్ట్ టైం మాకు త్రీ కేజెస్ నెయ్యి వచ్చింది, మళ్ళీ సేమ్ ఇప్పుడు కూడా త్రీ కేజెస్ నెయ్యి. ఇది పసుపు పొడిరా.
ఏయ్ సహృద్,
ఇవన్నీ ఇది ఇవి రెండు అయితే కారం పొడిలు,
బా అంతంత కారం ఏం చేస్తా?
వాసన వస్తుంది. ఇది కారం పొడి యాక్చువల్ గా, ఇదేంటిదో మరి తెలియదు. అబ్బా చట్నీలు చూడ అసలు ఏమన్నా గాలి నింపినట్టే ఎయిర్ నింపి పెట్టారు కదా, ఖరాబ్ వెరైటీ వచ్చింది ఇది.
అవును గట్ల.
ఆ చట్నీలు ఎయిర్ నింపి పెట్టి, నిజంగానే ఎయిర్ నింపిరంటవా? అయ్యో ఇదేమో ఉప్పు, ఉప్పావా అంటారు కదా, అదే ఉప్పావా, ఉప్పు తొక్కు.
ఉప్పావనా? ఆహా,
ఇందులో ఇది ఒకటేమో స్వీట్ చట్నీ, అంటే బెల్లంతో పెడతారు కదా. ఇంకొకటేమో అల్లం చట్నీ. ఇదేమో డ్రెస్, నా డ్రెస్ ఎప్పుడైనా వేసుకున్నప్పుడు చూపిస్తా. ఇది ఒక డ్రెస్. ఇవి సాహృకి ప్యాంట్స్. ఇది ఇంకొకటి. ఇవైతే షార్ట్ ఫ్రాక్స్. ఫస్ట్ నేను ఇక్కడ షీన్ యాప్ లో పెట్టినప్పుడు ఒకటి సైజ్ కరెక్ట్ గా రాలేదని చెప్పినా కదా, నా వీడియో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. అందుకని నాకు సైజెస్ ఇక్కడ ప్రాపర్ వస్తలేవని చెప్పేసి అక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకున్నా ఒక రెండు డ్రెస్సులు. ఇప్పుడు ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి. ఇదేంటిది? ఓకే, ఇది కూడా ఇంకొక డ్రెస్.
అది కూడా అదే.
మూడు డ్రెస్సెస్ అప్పుడు పెట్టుకున్న ఆర్డర్. ఒక్కటి ఇది ఓపెన్ ఉంది కాబట్టి చూపిస్తుంది. This one. ఇందులో ఉన్న రెండు షార్ట్ ఫ్రాక్స్ ని నేను తర్వాత చూపిస్తా, ఇప్పుడు అంత ఆగం ఆగం ఉంది కాబట్టి.
అయ్యో, వాడు అలా ఉం- వాని క్రిబ్ అయిపోయింది అది.
అదే కదా దిగుతాడట వాళ్ళకి. ఎక్కువ ఎక్కువ సరే ఎక్కువ కొంచెం సపోర్ట్ ఇస్తే వాళ్ళకి వాడే ఎక్కేస్తాడు. అయిపోయి కూర్చున్నాడు అలా. ఇక ఇవైతే వచ్చినాయి ఆల్మోస్ట్ అన్ని చెప్పినా కదా, సంవత్సరానికి సరిపడా సామాన్లు ఎక్కువ ఉన్నాయి, ఉప్పులు కారాలు. మా ఆయన సర్ప్రైజ్ గిఫ్ట్ ఏందో మా ఆయన బర్త్డే రోజు ఆయనకి ఇస్తా, అప్పుడే చూపిస్తా. సహృదయమి డబ్బులు ఆడుకుంటాడు ఇక. ఏ ఏం తింటున్నావు? డబ్బులనే మంచిగా ఉందా? పార్సల్ వచ్చినప్పుడు మంచిగానే ఉంటుంది తినేటప్పుడు, కానీ ఇవన్నీ నచ్చిన వాటిని సర్దుకోవాలంటే చుక్కలు కనిపిస్తాయి. అదే సహృద్ లాంటి కిడ్స్ ఉన్నప్పుడు అయితే అబ్బా కష్టం.
తొక్కులు ఒక్కొక్కసారి ఆడ ఆయిల్ తోటి ఉంటాయి కదా, ఇక్కడికి వచ్చేసరికి ఆయిల్ లెస్ తొక్కులు అవుతాయి అన్నట్టు. నూనె కారి ఇంకా ఇప్పుడు అంత ఏం కారలేదు. ఇలా ఇందులోకి అయితే షిఫ్ట్ చేసిన. ఇది ఉప్పావ, ఇది స్వీట్ చట్నీ అనుకుంటా, కొంచెం ఉంది. ఈ స్వీట్ చట్నీని ఎప్పుడన్నా దోశలల్లా అట్లా కూడా పెట్టుకొని తినచ్చు కదా, అందుకని పంపించినట్టుంది అర్థం. వస్తాయి కదా, వీటిని మంచిగా దాచిపెట్టుకుంటే ఎప్పుడైనా పోలేలు చేస్తాం కదా, అట్లాంటి టైంలో బాగా యూజ్ అవుతాయి. అప్పాలు చేసినప్పుడు కానీ పోలేలు చేసినప్పుడు కానీ ఇవి అయితే నేనైతే ఈ వీటిని ఇట్లనే దాచిపెట్టుకుంటా. లాస్ట్ టైం పార్సల్ కూడా ఉన్నాయి అట్లనే. ఇది స్వీట్ చట్నీ. ఇదంతా ఏంటిదో అనుకున్నా, అంటే కారం పొడ ఏందా అనుకున్నా పార్సల్ ఓపెన్ చేసేటప్పుడు. ఇదైతే మునగాకు పౌడర్.
ఇక పార్సల్ ఉన్నాయి అయితే సదురుడంతా అయిపోయింది. ఇక లేట్ ఎందుకు, తొక్కుల్ని టేస్ట్ చేద్దామా. ఇక వేడి వేడి అన్నం, మామిడికాయ తొక్కులు ఇక గోలించుకొని వడియాలు కూడా పక్కకెట్టుకొని తింటే మంచిగా ఉంటది కదా కాంబినేషన్.
కొత్త ఆవకాయ కొండంత వాయ ఒప్పుల కుప్పకు వడ్డించరయ్య.
సహృద్కి హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉంటే తీసుకొచ్చినాం రెగ్యులర్ చెకప్ కోసం. ఇది ఎయిటీన్ మంత్స్ చెకప్ అన్నట్టు. ఇక ఈసారి అయితే ఒకటి హెపటైటిస్ ఏ అని ఒక వ్యాక్సిన్ కూడా వేసిర్రు. ఇక మళ్ళీ సిక్స్ మంత్స్ దాకా మళ్ళీ హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేదు. ఇక మనకి ఏమన్నా ఎమర్జెన్సీ ఉండి ఏమన్నా అవసరాలు ఉంటే తప్ప అప్పటి వరకు అయితే నో హాస్పిటల్స్. ఈ రోజుకు ఇదైతే నా ఈ పార్సల్ ముచ్చట. Thank you, thank you everyone, thank you for watching our videos. Please like, share and subscribe. See you in another video.